రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి బలమైన జిల్లాగా ఉన్న ఖమ్మం జిల్లాలో పార్లమెంట్ అభ్యర్థిత్వం ఖరారు చేయడం కత్తి మీద సాములా మారింది. అధికారంలోకి రాకముందు ఒకలా, వచ్చాక మరోలా వ్యవహరించడాన్ని నిజమైన కాంగ్రెస్ వాదులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గానికి డజన్ మంది ఔత్సాహికులు పోటీ పడుతున్నారు. బరిలో నిలిచేందుకు ఉవ్విళ్లూరుతున్న వారిలో మెజార్టీ నేతలు పిల్లికి బిచ్చం పెట్టని వారు ఉన్నారనడంలో అతిశయోక్తి లేదు. అలాంటి వారంతా పార్టీ అధికారంలోకి రాగానే నిజమైన కాంగ్రెస్ వాదులు అంటూ కొత్త సరాగాలు పోతున్నారు. పార్టీ కష్టకాలంలో మొహం చాటేసి గులాబీ నేతలతో లోపాయికారి ఒప్పందం చేసుకున్న వాళ్లంతా బరిలో సై అనడం కోసమెరుపు. పార్టీ అధికారంలోకి వచ్చేందుకు అన్ని రకాలుగా శ్రమించిన వారికి టికెట్ ఇస్తారా, లేక పార్టీ వినాశనమైనా పర్వాలేదు తాము బావుంటే చాలు అనుకున్న వారికి జై కొడతారో మరికొద్ది గంటల్లో తేలనుంది. ఖమ్మం జిల్లా రాజకీయ చదరంగంపై పొలిటికల్ అనలిస్ట్ మాలటి రాఘవేందర్ రెడ్డి విశ్లేషణ.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి బలమైన జిల్లా ఏదైనా ఉందంటే దానిలో ఖమ్మం జిల్లానే ప్రథమ స్థానంలో ఉంటుందని చెప్పవచ్చు. రాజకీయ వైరుధ్యాలు ఎన్నున్నా, రాజకీయ పార్టీ ఎన్ని వచ్చినా ఖమ్మం జిల్లా అంటే కాంగ్రెస్ కంచుకోటగా కొనసాగుతుంది. అదే తంతు గత ఎన్నికలో కూడా నిరూపితమైంది. కానీ ఖమ్మం జిల్లాలో మాత్రం రాజకీయ అనిశ్చితికి కారణం ఎవరనే విషయం మాత్రం కొంత మీమాంస నడుస్తుంది, చర్చోపచర్చలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఖమ్మం పార్లమెంటు పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ అభ్యర్థులు బంపర్ మెజార్టీతో గెలుపొందారు. గతంలో ఎన్నడూ లేని విధమైన మెజార్టీ ప్రజలు కాంగ్రెస్ పార్టీ కట్టబెట్టారు. కానీ గత నెల రోజుల నుంచి ఖమ్మం పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి ఎవరనే విషయంలో మాత్రం కొంత తర్జన భర్జన కొనసాగుతున్నాయి, రకరకాల పేర్లు కొనసాగుతున్నాయి. మూలన కూర్చున్న ముసలమ్మ కూడా నేను జై కాంగ్రెస్, నాకు టికెట్ అంటూ పోలమంటూ పోటీ పడుతున్నారని చెప్పవచ్చు. ముఖ్యంగా దానికి తగ్గట్లుగానే మీడియా సంస్థలు కొంత కులగజ్జున్న వ్యవస్థ కావచ్చు, రకరకాల ఆర్థిక వనరులు, ఈ అంశాలన్నింటినీ కూడా కూడబలుకుంటే రోజుకు ఒక కొత్త పేరు కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రచారంలోకి వస్తుంది. దీంతో కార్యకర్తలు మాత్రం కొంత అయోమయం నెలకొంది. అసలు కాంగ్రెస్ పార్టీని ఏం చేద్దామనుకుంటున్నారు? భవిష్యత్తులో మరింత బలోపేతం చేద్దాం అనుకుంటున్నారా, లేదా వర్గ విభేదాలకు ఆజ్యం పోస్తూ ఎవరి పబ్బ వాళ్ళు గడుపుకునే ప్రయత్నం చేస్తున్నారా అనే ఒక చర్చ కూడా బలమైన కాంగ్రెస్ నేతలలో కొనసాగుతుంది. ఎందుకంటే 2014లో రాష్ట్ర విభజన తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో 2014, 2018లో రెండు దఫాలుగా ఆనాటి బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ రాజకీయంగా కొంత దుందుడుకు స్వభావంతో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలని సంతలో కొన్నట్టుగా కొనుగోలు చేశారు. ఆ విషయంలో ఎవరు ఏమీ మాట్లాడలేని అసక్తత, అనిశ్చితి ఉన్న నాయకులు కూడా ఈరోజు మేము పోటీలో ఉన్నామంటూ జబ్బలు తరుచుకోవడం కూడా నిజంగా కార్యకర్తలలో కొంత ఆవేదన, ఆందోళన కూడా కొనసాగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే 2018 తర్వాత పూర్తిగా కాంగ్రెస్ పార్టీ కనుమరుగవుతుందా, కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి, అసలు కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం ఎక్కడా అనే ఒక చర్చ జరిగిన తరుణంలో 2023 ఎన్నికల ముందు రాష్ట్రంలో జరిగిన రాజకీయ సమీకరణలు, రకరకాల అంశాలన్నింటి కూడా క్రోడీకరిస్తూ ఒక బలమైన పార్టీగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఆవిర్భవించిందని చెప్పొచ్చు. ఎందుకంటే పూర్తిగా ఐసీయూ దశలోకి వెళ్ళిన కాంగ్రెస్ పార్టీ తిరిగి జవసత్వాలతోటి అధికారం చేపట్టడం అంటే నిజంగా ఆషామాషి వ్యవహారం కాదు. తలా ఒక చేస్తే తప్ప అది సాధ్యమయ్యే పరిస్థితి కాదు. అసలు ఆర్థిక వనరులు కావచ్చు, అంగబలం కావచ్చు, లేదా కార్యకర్తల బలం, ఇవన్నీ కూడా క్రోడీకరిస్తే కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానాలు సాధించి ప్రభుత్వం ఏర్పరిచింది. ఈ నేపథ్యంలోనే ఖమ్మం కాంగ్రెస్లో 3 వర్గాలు లేదు 4 వర్గాలు కొనసాగుతాయి. అటు రేణుకా చౌదరి, ఇటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇటు మల్లుభట్టి విక్రమార్క, ఇటు తుమ్మల నాగేశ్వరరావు, నలుగురు బలమైన నేతలు, 4 వర్గాలుగా ఖమ్మం జిల్లాలలో రాజకీయం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ముగ్గురు ముఖ్యమైన నేతలు, మంత్రివర్గంలో ఉన్న నేతల కుటుంబ సభ్యులు బరిలో నిలబడటంతో కొంత ఇబ్బందికరమైన పరిస్థితి కాంగ్రెస్ పార్టీ నెలకొంది. కానీ 2023లో కాంగ్రెస్ పార్టీని పూర్తి స్థాయిలో భుజాల మీదేసుకొని గెలిపించిన నేత ఎవరు అంటే మాత్రం ప్రతి ఒక్కరు కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనేది వివిధ జిల్లాల్లో, ఖమ్మం జిల్లాతో పాటు వివిధ జిల్లాలలో కూడా ఆయన పేరు మారుమోగిపోయింది. ఎందుకంటే ఆనాటి బాహుబలిగా ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్ని ఢీకొని ఛాలెంజ్ చేసి ఖమ్మం జిల్లాలో 10 నియోజకవర్గాల్లో ఒక్క నియోజకవర్గంలో కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించబోము, అసెంబ్లీ గేటు తాకనివ్వబోము అని ఏదైతే ప్రకటన చేశారో, ఛాలెంజ్ చేశారో, ఆ ఛాలెంజ్ తగ్గట్టుగానే ఆయన పరంపర కొనసాగింది. ఆ రోజు 2023 ఎన్నికల సమయంలో వర్గ విభేదాలన్నింటినీ పక్కన పెట్టి కేవలం కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావాలి, బీఆర్ఎస్ పార్టీని అధికారంలో నుంచి దించాలి, ఇదే కాన్సెప్ట్ తోటి అందరూ ఎవరి పరిధిలో వాళ్ళు పనిచేశారు. కొంత పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన అంగబలం, అర్ధబలంతో కూడా కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా నిలిచారు. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ నుంచి ఖమ్మం పార్లమెంట్ సభ్యుడిగా పొంగులేటి ప్రసాద్ రెడ్డి పేరు గత 3 నెలల నుంచి కూడా మారుమోగిపోతున్న ఊహించని రీతిలో ఒక్కొక్కరు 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 మొత్తం ఒక 10-15 మంది పేర్లు రంగంలోకి వచ్చాయి. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో 17 అసెంబ్లీ పార్లమెంట్ నియోజకవర్గాల్లో 14 పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థులు ప్రకటించారు. కేవలం 3 పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థులు ప్రకటించారు. హైదరాబాద్, కరీంనగర్తో పాటు ఖమ్మం, ఈ 3 కూడా సామాజిక వర్గాల సమపాలు ఉండాలనే ఒక ఆలోచనతోటి కొంత వెనకడుగు వేశారని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది. కానీ ప్రస్తుతం పార్లమెంట్ అభ్యర్థి ఎవరు అనేది అధిష్టానం నిర్ణయించే పరిస్థితుల నేపథ్యంలో ఈ ఒక్కసారి కాదు, మరో 5 ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీకి జవసత్వాలు, ఆర్థిక వనరులు, అండదండలు, అభిమానుల అండ ఇవన్నీ కూడా క్రోడీకరిస్తూ కాంగ్రెస్ పార్టీ బలంగా ముందుకు సాగాలంటే ఒక బలమైన అభ్యర్థికి ఇవ్వాలి, లేదా పార్టీ బరువు బాధ్యతలు కూడా మీ చేసుకునే వ్యక్తికి ఎంపీ అభ్యర్థిగా ప్రకటిస్తేనే భవిష్యత్తు బాగుంటుందని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీలో పాత కొత్త శ్రేణులన్నీ కూడా ఏకతాటిపై ఈ వాదన వినిపిస్తున్నాయి. ముఖ్యంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గతంలో 2014 నుంచి 2023 మొత్తం వ్యవస్థ మొత్తం చూసుకుంటే ఎక్కడికక్కడ కూడా కొంత ఆర్థిక వెన్నుదన్నులో ఉండటంలో ఆయనే ముందు వస్తూ ఉన్నాడు. ఏ కార్యకర్తకు ఏ ఆపద వచ్చినా తునమో పనమో సాయం చేసి కొంత ఓదార్పు ఇచ్చే పరిస్థితి మాత్రం కేవలం పొంగులేటి శ్రీనివాసరెడ్డి విషయంలోనే ఖమ్మం జిల్లా మొత్తం మీద మిళితమైందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలోనే పొంగులేటి ప్రసాద్ రెడ్డికే టికెట్ ఇవ్వాలనేది ఒక బలంగా వినిపిస్తున్న వాదన. కానీ కొన్ని కుల సమీకరణలు కావచ్చు, రాజకీయ సమీకరణలు కావచ్చు, ఎత్తులు పై ఎత్తులు కావచ్చు, లేదా ఆధిపత్యాన్ని పూర్తిగా అడ్డుకునే ప్రయత్నం కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఇన్ని రోజులు టైం తీసుకోవడం అనేది కాంగ్రెస్ పార్టీకి ఒక మంచి పరిణామం మాత్రం కాదని కూడా సీనియర్ కాంగ్రెస్ నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. ఎవరో ఒకళ్ళు ఒక పేరు ప్రకటించేస్తే కార్యకర్తలు పూర్తిగా ఎన్నికల ఒరవడిలో ఇమిడే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ అధిష్టానం మరింత ఆలస్యం చేయకుండా త్వరగా కాంగ్రెస్ అభ్యర్థిని ప్రకటించాలని చెప్పి కూడా సామాన్య కార్యకర్తలు కోరుతున్నారు.